శ్రీ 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 పెనుగొండ అమ్మతల్లి ఆశీస్సులతో, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లిపోయిన సంతోష్ రెడ్డి గారు, తూర్పుగోపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. వీరి జత 3144 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తుల వంశీకృష్ణారెడ్డి గారు, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా. వీరి జత 3036 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కేబిఆర్ ఎన్ఎన్ఆర్ మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత 3013 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతి అద్దేపల్లి ఆదమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో పసుపులేటి చైత్ర చలపతిరావు గారు, కంబైన్స్ రాముడు భీముడు, అద్దేపల్లి గ్రామం, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. వీరి జత 2947 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతి శ్రీ కుమ్మరి శివకాంతరెడ్డి గారు, కుక్కల శివకాంతరెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా. వీరి జత 2816 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి, రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో కాగితాల అసంత్ గారు, కోసూరు వారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. వీరి జత 2761 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతి డిఎస్ఆర్ మెమోరియల్ ఓట్ల దినేష్ చౌదరి గారు, అడుసుమిల్లి, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. వీరి జత 2727 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ పోతురాజు స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో కళ్ళం అనుషారెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత 2700 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోటూరి వరప్రసాదరావు గారు, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. వీరి జత 2662 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రాజేశ్వర తల్లి దివ్య ఆశీస్సులతో ఎస్టీ బుల్స్ ఎనిగళ్ల నాగభూషణం మెమోరియల్ మహేశ్వరి నాయుడు గారు, అయినపూరు, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. వీరి జత 2628 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. కూడా ఇక్కడికి విచ్చేసి మీ మీ బహుమతులను స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.